Tiruppavai ప్రవచనాల్లో 8వ రోజు పాసుర అనుసంధానం చేద్దాం. కీழ்వానం వెల్లైమ్మైసరమేడు మేవాన్ పెరందనగాల్ మిక్కుళ్ళ పిళ్ళైగలం పోవాన్ పోహిన్రామై పోంగామలై కాత్తు ఉన్నై కూవాన్ వందు నిன்றோம் கோது குமலடைய பாவாழந்தராய் பாடை பறையொண்டு மாவார் பிளந்தாரே மல்லரை மாட்டிய தேவாதி தேவனே சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாய்ந்தாய் அருளேலோ ரெம்பாவாய். కీచబాణం వెల్లం என்று తూర్పు దిశ ఆకాశమంతయు కూడా తెల్లవారింది మీ ముఖ చంద్రప్రకాశముచే అన్నట్లుగా. ఎరుమై మహిషములు సిరివీడు మీవాన్ వాటి కొట్టముల నుండి విడవబడి మంచుమూగిన గడ్డిని మెయ్యుటకై పరందనఘాన్ నలుప్రక్కల యథేచ్ఛముగా సంచరించుచున్న వ్యాప్తములయ్యున్నవి చూడుము. వండనిండు మిగిలిన వారు ఏం చేస్తున్నారని లోపల ఆవిడ అడుగుతూ ఉంటే, మిక్కుళ్ళ పెళ్ళైగలం నీవు తప్ప తక్కిన పిల్లలందరూ తిరుమల యాత్రకు వెళ్ళినట్లుగా పోవాన్ పరమోత్సాహముతో వెళ్ళుచున్నారు. పోహిన్రానే అట్లు పోవుచుండవారను కామలు కాత్తు పోనీయక నిలిపి ఉన్నై శ్రీకృష్ణ అత్యంత ప్రేమపాత్రరాలుగు నిన్ను కూపువాన్ పిలుచుటకై వంది నిండ్రోం నీ తలవాకిటికి వచ్చి నిలబడి ఉన్నాము. కోదు కొలమడయ పావాయ్ కుతూహములగుల అంగణామణి ఎజిందిరాయ్ లేలెమ్ము లేచి పావాయ్ కుతూహములగల అంగణామణి ఎజిందిరాయ్ లేలెమ్ము లేచి పాడి శ్రీకృష్ణ పరమాత్మ చేష్టితములకు నోరారా గానము చేసి పరయగుండు వాద్య విశేషాది ఉపకరణముల కైగుని మావాయ్ గుర్రపు రూపముతో వచ్చిన కేశీయను రాక్షసుని యొక్క నోటిని పిళందాయి రెండు బ్రద్దలుగా తీల్చిన వాడును మల్లరై మాట్టియ చానూరు ముష్టికల మల్లులు నిరసించిన వాడును దేవాదిదేవనై దేవాదిదేవుడును అయిన శ్రీకృష్ణుని వామ్మనము సెండ్రు వాడి సన్నిధినికి పోయి షేవిత్తాల్ భజనమ చేసిందివేని ఆ ఎండ్రు అయ్యో అకటా అని జాలి చెంది ఆరాయిందు మనకు మన కొరకు విచారించి అరుళం అనుగ్రహించను ఏరార్ ఎంబావాయ్. అందరం కూడా వెళ్ళి పరమాత్మని సేవిద్దామనేసి చెబుతున్నారు. ఈ యొక్క పాశురంలో విశేషంగా చెప్పుకొస్తున్నారు. తూర్పు దిక్కు తెల్లవారింది, లే లేవమ్మా అనేసి చెప్పారు. అట్లాగే ఆవులను మొత్తాన్ని వదిలారు. మంచుతో కప్పబడినటువంటి పశ్యకని తినటానికి అవి వెళుతున్నాయి. అట్లాగే తెల్లవారింది అనటానికి అనేకములైనటువంటి దృష్టాంతరాలు తెలుస్తున్నాయి. కాబట్టి లేవమ్మా అంటే ఆవిడ లోపల నుంచి ఏమన్నదంటే, సరే నేను లేస్తాను, మిగతా వాళ్ళందరూ వచ్చారా అని అడిగిందనమాట. అప్పుడు ఆండాళ్ళు చెబుతున్నారు, కళ్యాణ గుణములు కలిగినటువంటి ఓ అమ్మాయి, మిగతా వాళ్ళందరూ వచ్చారు అని చెబుతూ మనమందరం కలిసి శ్రీకృష్ణుని యొక్క కళ్యాణ గుణములను కీర్తిద్దాము. దానిలో విశేషంగా ఏం చెబుతుంది, దీనిలో గుర్రపు నోరు వేసుకున్నటువంటి వాడిని సంహరించినటువంటి వాడు, అట్లాగే అనేక రకములైనటువంటి బల కలిగినటువంటి మల్ల యుద్ధ విశారదైనటువంటి మల్లుని సంహరించినటువంటి వాడు ఆయన కృష్ణ పరమాత్మని మనం ప్రార్థన చేద్దాము. శకటాసురుణ్ణి కూడా సంహరించినటువంటి ఆ స్వామిని ప్రార్థన చేద్దాం కాబట్టి మాతో కలిసి బయటికి రా అమ్మా అనేసి అడుగుతున్నారన్నమాట. దీనికి విశేషార్థాలు కూడా చెప్పుకోవచ్చు. మనలో ఉన్నటువంటిది ఏదైతే కర్మ సంచితం ఉంటుందో దానిని బ్రద్దలు కొట్టుకుని బయటికి రావాలని ఒకటి. రెండోది, మన మనస్సు అనేటువంటి దానిని పరిశుద్ధంగా చేసుకుంటే మనకు తెల్లవారుతుంది అనేటువంటిది జ్ఞానోదయం కలుగుతుందని రెండు. మూడోది ఏంట్రా అంటే మనలో ఉన్నటువంటి దుర్గుణాలు, చాణూరు మల్లకలు అనేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనలో ఉన్నటువంటి దుర్గుణాలని రూపుమాపేవాడు పరమాత్మ అనేసి ఒకటి. దానిలో ఏంటంటే మనమందరం కూడా కలిసి పరమాత్మని అనుసంధానం చేద్దామన్నటువంటిది. ఇవన్నీ కూడా చేతనోద్ధరణ గురించి కృష్ణ పరమాత్మ మనతో ఉన్నాడు కాబట్టి ఆయనను మనం ప్రార్థన చేద్దామనేసి ఆండాళ్ తల్లి చెబుతూ ఉన్నదన్నమాట. ఇది ఈ పాసురం యొక్క వైశిష్ట్యము, దీని యొక్క